Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో దీప రియల్ లైఫ్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అదేనండి, దీప అంటే ఎవరో కాదు, ఒకప్పుడు కార్తీక దీపం సీరియల్లో దీపగా వంటలక్కగా నటించి తెలుగు ప్రేక్షకుల్లో చాలా మందిలో తనకంటూ అభిమానాన్ని సంపాదించుకున్న మన దీప గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మీకు ఇష్టమైన బుల్లితెర అభిమానుల రియల్ లైఫ్లో నా వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక దీప రియల్ లైఫ్లోకి వెళ్ళినట్లయితే దీప అసలు పేరు ప్రేమి విశ్వనాథ్. ఈమె డిసెంబర్ 2న కేరళలో కొచ్చిన్లో జన్మించారు. దీప చదువు విషయానికి వచ్చినట్లయితే తను గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్నారు. ఇక తన ఫ్యామిలీ విషయానికి వచ్చినట్లయితే దీప నాన్నగారి పేరు విశ్వనాథ్, అమ్మ కాంచన. దీపకి ఒక బ్రదర్ కూడా ఉన్నారు. దీపకి మ్యారేజ్ అయింది. తన భర్త పేరు వినీత్ భట్, తను ఆస్ట్రాలజర్. వీరిద్దరూ కూడా ప్రేమించి పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక బాబు ఉన్నారు. దీప మొట్టమొదటిగా మలయాళంలో 2014లో కర్తముత్తూర్ అనే సీరియల్ ద్వారా మలయాళ ప్రేక్షకులకి పరిచయం అయ్యారు. అక్కడ మలయాళ ప్రేక్షకుల్లో తన నటనతో చాలామందిని అభిమానులుగా చేసుకున్నారు. ఆ సీరియల్లో మంచి గుర్తింపును కూడా తెచ్చుకున్నారు దీప. తర్వాత మన మన అనే సీరియల్లో నటించి ఇంకా మంచి గుర్తింపునైతే తెచ్చుకున్నారు. తర్వాత తెలుగులో అంటే 2016లో కార్తీక దీపం సీరియల్లో నటించే అవకాశం అయితే తనకు వచ్చింది. ఇక ఆ సీరియల్ గురించి తెలుగు ప్రేక్షకులకి పెద్దగా పరిచయం చేయని అవసరం లేదు, ఎందుకంటే అంతగా ఆ సీరియల్ ప్రేక్షకుల్లో గుర్తుండిపోయింది. తర్వాత కార్తీక దీపం 2 సీరియల్ ద్వారా దీప మళ్ళీ తెలుగు ప్రేక్షకుల ముందుకి వచ్చేసారు. ఇప్పుడు కార్తీక దీపం 2 సీరియల్లో తను నటిస్తున్నారు. ఈ సీరియల్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, తన యాక్టింగ్ నచ్చినట్లయితే ఎస్ అని కామెంట్ చేయండి. Thanks for watching.